భలే భలే చలాకీ చూపులతో చూమంత్రం వేశావే, షరాబీ షేపులతోనే మత్తెక్కించావే, జవానీ జర్కులతో నా మతి పోగొట్టావే, బెనామీ హక్కులతో నీ తతకేస్తాలే. ఓ మకడా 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 రే, మకడా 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 రే.
తడిక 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 ఆ తడిక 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 వన్ టూ త్రీ ఆ తడిక తడిక తడిక.
ఆ తడిక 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 ఆ తడిక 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 నువ్వు తెరిచిన వెదిల్కి చిలక.
నీ కంటి చూపుల్లోకి నా ప్రాణం చేరిందే, ఏ మాయం చేసావే. నీ వెండి వెన్నెల్లోకి నా గుండె జారిందే, ఏ మాయం చేసావే.
సమయమే.
నిన్ను కోరే నరనరాలే, మైనే వాద దియా మార్చుతా నీ జీవితమే.
ఆపరా శాస్త్రి, ఆ భాష ఏంటి నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
సింహం లాంటి వాణ్ణి లేటేసేస్తా బేటాడేస్తాలే. అబ్బబ్బో అమ్మా అమ్మాయి నచ్చిందే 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 నచ్చిందే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అడ్వాన్స్ అయ్యే రొమాన్స్ చేయమందే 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 చేయమందే. చలాకి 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 చల్ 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 చలాకి చూపులతో చూ మంత్రం వేసావే, షరాబీ షేపులతోనే మత్తెక్కించావే.
ప్రేమ ఆఫ్రికాలో జంగిల్ ప్రేమ, ఆ ఏకమయ్యే ఏకాంతంలో ఎక్కడైనా ఒకటే ప్రేమ. తమ్ముడు అరే తమ్ముడు, పొట్టివాడు పొట్టవాడు నల్లవాడు తెల్లవాడు ప్రేమ దేశం వెళ్ళగానే మానవులుగా మిగులుతారు తమ్ముడు. అది పెంచును ఆరోగ్యం, మసాలా టీ అంటే అది దించును రామైకం. లెమ్మన్ టీ కొడితే ఇక లేసి మటుమాయం, ఇరానీ టీ పడితే ఇటు రాదా స్వర్గం. కేఫుల్లో దాబాలో.
కొంచెం దూరంగా ఉండండి, గాలి రావాలి కదా.